ఏ భక్తులైనా సూత్రే మణిగణాయవ మత్తప్పరతరన్నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి మత్తప్పరతరన్నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోత్రం సూత్రే మణిగణాయవ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ. మణులు యందు దారమున్నట్టు ఈ చరాచర సృష్టి జానములు యందున్న చైతన్యము ఆ పరబ్రహ్మమేనైనా ఆ పరబ్రహ్మమే జగన్మాత రూపంలో భాషిస్తుంది. శివుని రూపంలో, విష్ణు రూపంలో, రాముని రూపంలో, ఈ చరాచర సృష్టి స్వరూపంలో భాషించిన ఆ పరబ్రహ్మమునైనా నా మాటలు వినండి, ఇక్కడి నుంచి గొడవలు పెట్టుకోవద్దు. గొడవలు పెట్టుకుంటే ఎక్కడైతే కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాత్సర్యములు యందు ఏ ఒక్కటున్నా కలిపురుషుడు ప్రవేశించి వాళ్ళను అధపాతాళ లోకానికి తొక్కుతాడు. అందుకోసమే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాత్సర్యములు జయించి సమత్వ బుద్ధి కలిగి ఉండండి నాయనా అని గురుదేవులు చెప్పగా దెబ్బలు తిన్నారు. కావున ఇంకెక్కడైనా సమత్వ బుద్ధి లేకపోతే ఎక్కడ ప్రకృతి బంధిస్తుందని చెప్పి గురుదేవులు చెప్పిన జ్ఞాన సంపద అప్పుడు వాళ్లకు అవగాహనమయ్యింది. కష్టంలోనే సుమ సత్యమును గ్రహిస్తారు జీవుడు. అందుకోసమే వాళ్ళు కష్టపడ్డారు, సత్యమును గ్రహించినారు. అందుకోసమే పండుగలు వచ్చినప్పుడు ఎందుకు చేసుకుంటాము, అన్నదానాలు, ఆధ్యాత్మిక ప్రబోధములు, సత్సంగములు ఎందుకు జరుపుకుంటాము అంటే ఆ పరమాత్మ గురించి తెలుసుకోవటానికి, ఆ పరమాత్మ స్వరూపులై భాషించటానికి, ఆ పరమపదమును పొందుట నిమిత్తమై సత్యజ్ఞాన సంపద గ్రహించి శాంతి ప్రేమలు తాను పొందుతూ లోకానికి అందించుట నిమిత్తమే ఈ సత్సంగములు ఏర్పాటు చేసుకున్నారు మహర్షులు సుదినముల యందు. అందుకోసమే వేదవ్యాస మహర్షుల వారు చెప్పుతున్నాడు ఆ శిష్యునికి, నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయా మైత్రీ చ భూతేషు దానం చ మధుర మధురా చ వాకు దయా మైత్రీ చ భూతేషు దానం చ మధురా చ వాకునైనా దయ కలిగుండు సమస్త ప్రాణుల యందు, మైత్రి భావనతో సమస్త ప్రాణుల యందు కలిగి ఉండు సుమా. ప్రతి ప్రాణిని పరమాత్మ స్వరూపంగా చూసుకో. మిత్రస్య భావ మైత్ర, మిత్రునగా సూర్యుడు కావున సూర్యుడు సమత్వ దృష్టి కలిగి ఉన్నట్టుగా నువ్వు సమస్త ప్రాణుల యందు మిత్రభావనతో ఉండునైనా.